పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపత షష్ట గ్రహ కూటమే ప్రభావాలు చాలా ఉన్నాయని వీటి గురించి వీడియో చేశామండి ఆల్రెడీ తెలుసుకున్నారు అందరూ అయితే వ్యక్తిగతంగా మాట్లాడుకుంటే ద్వాదశ రాశుల్లో జన్మించిన వారిపైన ఈ శష్ట గ్రహ కూటమి ప్రభావం ఉంటుందా ఉంటేనక ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఆ పాతాలన బ్రహ్మాండమ విస్తురః జియోతిస్ ఫాతి కలింగమౌలి

ఇంతకు ముందు ఈ షష్ఠ గ్రహ కూటమి వలన చాలా మందికి ముద్దులు వచ్చింది ముద్దులమ్మా చాలా మందికి మర్చిపోయిన పేరు షష్ఠ గ్రహ కూటమి మనకు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో వచ్చిందమ్మా తత్ అనుసంధానంగా అంతకు మించిన స్థాయిలో మార్చి ఇరవై తొమ్మిది మొన్న కూడా మనం మూడు రోజుల క్రితం ఒక నాలుగు రోజుల క్రితం ఒక వీడియో చేసినప్పుడు కూడా కొంత కొంతమంది బాగా తెలిసిన వాళ్ళు పరిచయస్తులు అంటే మనకు బాగా తెలిసిన వాళ్ళు పెద్ద పేరు మోసిన వాళ్ళు చాలా ఇబ్బందులు అగచాట్లు పడక తప్పదు మనం ఒక వారం నుంచే మనం అవన్నీ కూడా చూడవలసిన పరిస్థితి వస్తుంది అనుకోవడం జరిగింది రీసెంట్ గా కొన్ని కొన్ని కళ్ళ ముందు కనిపిస్తున్నాయి మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెట్టుకుంటే మే ముప్పై ఒకటి వరకు కనరానివి వినరానివి చూడరానివి మనం చూస్తామమ్మా అల్లకల్లోలం ఏ క్షణంలో ఏది ఏం జరుగుతుందో తెలీదు సముద్రం ఉన్న పలాన్ని వెనక్కి వెళ్ళినా వెళ్ళొచ్చు ఎగసి ముందుకు దూకినా అల్లకల్లోల వాతావరణం అయితే కళ్ళ ముందు కనిపిస్తుంది ఖచ్చితంగా ఇది ఏ రాశి వారి మీదకి ఉంది అంటే సర్వం ద్వాదశ రాశుల మీదకి ఉంది ఎందువలన ఉన్నది ఏనంటే ప్రతి మనిషికి కూడా కావాల్సింది పరిపూర్ణంగా గురుబలం ఆ గురుస్థానమైనటువంటి రాశి ఏదైతే ఉంటుందో దాని దానిలో వస్తుంది ఇవన్నీ కూడా కలుస్తున్నాయి కలుస్తున్నాయి కలవటము వలన ఏమవుతుందంటే అండి మీనము అంటేనే ఎక్కడ ఉంటుంది అది నీళ్ళల్లో నీళ్ళల్లో ఉంటుంది కాబట్టి దాని ప్రభావాలు మనం చూడగలుగుతాం తప్పదు అలాగే మనకు సౌరాగ్ని అంటే సూర్యనారాయణ స్వామి వారిని అగ్ని రూపంలో మనం చూస్తాం పన్నెండు లోపు పిల్లలని తల్లిదండ్రులు కాపాడుకోవాలి అరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి పెద్దవాళ్ళని పిల్లలు కాపాడుకోవాలి పెట్టలు రాలినట్టు రాలే తప్పదమ్మా దీనికి మూల ఏమిటి అంటే అమ్మా విశ్వా వసునామ సంవత్సరం అని మనకు వస్తుంది యుగాదికి యుగాదికి ప్రభవాది షష్ఠ సంవత్సరాలలో ముప్పై తొమ్మిదవది ముప్పై తొమ్మిది మిగిలింది ఇంకా ఇరవై ఒకటి ఇది మనకు ముప్పై తొమ్మిది అనగా అది పదమూడుని సూచిస్తుంది స్వతహాగా కూడా మన దేశానికి పదమూడు అనేటువంటిది చాలా బ్యాడ్ సంఖ్య పదమూడు అనేటువంటిది చాలా భయభ్రాంతులకు గురి చేస్తూ చాలా రకాలైనటువంటి దుష్కృతాలు మనకు అందించేటువంటిది బ్లాక్ డే బ్లాక్ ఇయర్ లాంటిది కూడా మనకు అవ్వవచ్చు అంత ప్రమాదం అనేటువంటిది విశ్వావసు అనేటువంటిది ఒక మాటగా చెప్పాలంటే విశ్వావసు అంటే విశ్వం వసు కుటుంబం లాగా నిలబెట్టవచ్చు మొత్తాన్ని దేనికి దానికి సంబంధాన్ని విచ్ఛిన్నం కూడా చేసేటువంటి ప్రమాదం అనేటువంటిది దాంట్లో ఆ పదమూడు అనేటువంటి సంఖ్యలో దాగి ఉన్న కారణము చేత దానికి తోడు ఈ గ్రహ కూటమి నుంచి మరణాన్ని కదండి మించి ఈసారి వచ్చేటువంటి రాజు అత్యంత క్రూరుడు చాలా అంటే చాలా క్రూరాతి క్రూరంగా ఆలోచించి క్రూరమైనటువంటి వ్యక్తికి సింహాసనం ఇస్తే ఏం చేస్తాడు క్రూరత్వంగా అది ఇప్పుడు వచ్చే రాజు కూడా గ్రహాలలో రాజు కూడా అంత క్రూరమైనటువంటి వాడు రాజు అవ్వటం వలన ఎటు చూసినా హింసాత్మక ధోరణి అనేటువంటిది కిమ్మాం ఎవరు మనం వింటూ ఉంటాం అదేదో ఉత్తర కొరియా నార్త్ కొరియా అటువంటి పాలనగా వస్తుంది అన్నట్టు అంటే ఇప్పుడు గ్రహాధిపతిగా ఉన్నటువంటి రాజు అంత క్రౌర్యుడు అండి చాలా క్రూరమైనటువంటి మనస్తత్వం కలిగిన వాడు చూడటానికి మాత్రం అబ్బా ఎంత మంచివాడు అంతటి మంచివాడు ఎవరు ఉండరు అంత దివ్య తేజ సంపన్నుడు అంత అందగాడు అంటారు ఆ మనస్సు క్రోరాతి క్రూరమైన మనస్సు కొడుకును కూడా నిర్దాక్షిణ్యంగా బయటకు పంపించేసిన వ్యక్తి అటువంటి వాడు అవుతున్నాడు అంటే మరి ఆలోచించుకుంటే ఎలా ఉంటుందో దాని నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఈ ప్రయత్నాలమ్మా అంతకుమించి ఏదో ఏం లేదు ఇందులో అది విషయం అయితే మేము దాని నుంచి విముక్తి కలగాలి అంటే ఏమి చేయాలనేటువంటి ప్రయత్నం చేసి ఐదు లక్షల పంచాక్షరి చేయాలని సంకల్పం చేసామమ్మా పంతొమ్మిదో తారీఖు కల్లా ఐదు లక్షల పంచాక్షరి పూర్తి కావాలి అని సంకల్పం చేసి మొదలు పెట్టాం కనీసం నలభై ఐదు శాతం తగ్గించగలగాలి అని అంతకైనా తగ్గిందా ఈశ్వరేచ్ఛ తగ్గించగలగాలి అని చెప్పి ఎందుకంటే ఇది మొదటి విధానం మే ముప్పై ఒకటి వరకు ఆ తర్వాత రెండో విధానం ఉందమ్మా మళ్ళీ అప్పుడే చూస్తాం దాని నుంచి కనీస మాత్రం బయటపడాలని ఒక ఉద్దేశ్యంతో ఐదు లక్షలు పంచాక్షరి చేయాలని చెప్పి సంకల్పం చేసి చేస్తున్నాం ఏంటంటే ఎవరికైనా సమస్య సమస్యే ఎవరికైనా ఇబ్బంది ఇబ్బంది నాకు వస్తే ఇబ్బంది పక్క వాళ్ళకి వస్తే ఇబ్బంది కాదు పక్క వాళ్ళకి వస్తే ఇబ్బంది నాకు వస్తే ఇబ్బంది కాదు వీళ్ళదు ఒక పేపర్ని చక్కటి పేపర్ని వెళ్ళిన పక్కన పడేస్తే ఎలా అయితే ఉంటుందో మన పరిస్థితులు ఆ స్థితికి అయితే వెళ్ళక తప్పదమ్మా ఈ ఎండ కారణం చేత అలా వెళ్తూ వెళ్తూ రోడ్డు మీద పడిపోయిన మనం చూస్తాం అంతటి ప్రభావితం చండ ప్రచండ సూర్యనారాయణ స్వామి వారి యొక్క విలయ తాండవాన్ని మనం చూడక తప్పదు సర్వేషాం అందరికీ కూడా నేను చెప్పగలిగేది ఏమిటి అంటే అంటే కాలత్రికాలుడు నేత్ర త్రినేత్రుడు శూల త్రిశూలుడు ఈశ్వరుడు ఆయన్ని ఆరాధన ఏ విధంగా చేస్తే వెంటనే ప్రత్యక్షమయ్యి ఈ యొక్క వినాశనాన్ని కూడా విధ్వంసం చేయగలడు ఆ విధానం చెబుతాను మండలాంతర్గతం హిరణ్మయం భ్రాజమానవం మండలాంతర్గతం శుచిస్మితం భ్రాజమానవషం విగ్రహం మండలాంతర్గతం మండలం భాను మండలం మండలం వేయండి ఆ సౌరమండలంలో సూర్యు శివుణ్ణి పెట్టండి లేదా కైలాస మండలం మండలం మధ్య శివుణ్ణి ఉంచాలి మండలాంతర్గత మండలం మధ్యలో ఈశ్వరుడు ఉండాలి హిరణ్మయం రాజమానవ పుషం ఎలా ఉన్నాడు ఆ శివుడు చక్కటి బంగారపు కాంతులతో అలా కూర్చొని చక్కగా తేజస్సుతోటి కూర్చొని ఉన్నాడు ఈశ్వరుడు ఆ మండలంలో శుచిస్మితం మఖండ విగ్రహం శుచిస్మితంగా అనగా చక్కగా ఆ మండలంలో కూర్చొని నవ్వుతున్నాడు ఆయన ఎలా నవ్వుతున్నాడు ప్రళయ భయానక భయభత్సం అనేటువంటిది జరుగుతూ ప్రతి ఒక్కటి గాలికి వచ్చి ఎగిరిపోతున్నాయి ఆ ఎగిరిపోతుంటే అలా చిన్మయంగా ఉండిపోయాడు ఆయన అక్కడ ఆ చిన్మయ రూపాన్ని చూసినటువంటి వందలాది వేలాది లక్షలాది ఋషులందరూ కూడా మునులు ముని ఇంత జరుగుతుంటే ఎలాంటి చింత లేకుండా మనకి ఇంత చింతపడుతున్నావు ఆయన ఎలాంటి చింత లేకుండా అలా నిశ్చలంగా కూర్చున్నాడు శివుడు కనుక శంక శంకరస్య చరిత కథామృతం నీలకంఠ తవ పాద సేవనం ఆ పాదాల్ని పట్టుకున్నామా మనకు కూడా ఆ వచ్చేస్తుంది మనకు కూడా ఆ శుచిస్మిత వచ్చేస్తుంది ఏదైనా రాలి మన కంచి కథనం అనేటువంటి స్థితిలో ఆ ఈశ్వరుని ఆరాధన చేయాలమ్మా ప్రతి ఒక్కరూ ఆ విధానాన్ని అనుసరించి ఆరాధన చేయటం అనేటువంటిది సకల శ్రేయోదాయకం ఇకపోతే రెండో విషయం పంతొమ్మిదో తారీఖు వరకు అక్షర లక్ష ఐదు లక్షలు పూర్తి చేసి షష్ఠగ్రహ కూటమి నుంచి మార్చి ఇరవై తొమ్మిది నుంచి మే ముప్పై ఒకటి వరకు రాబోయేటువంటి ప్రమాదాల నుంచి పూర్తిగా అంటే మనం చేయలేం చేస్తా అంటే పచ్చబద్ధమైన మాట అది నేను చేస్తాను అన్నానా సుస్పష్టంగా బద్దం చెప్పినట్టే కనీసం నలభై ఐదు శాతం దాని నుంచి మనం బయటపరేయాలనే ఉద్దేశ్యంతో అక్షర లక్ష పంచాక్షరి పూర్తి చేసుకొని పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు రోజు మూడు వందల అరవై శివలింగాలు దర్శనం అమ్మా లైవ్ మూడు వందల అరవై శివలింగాలు అందులో ఎవరెవరు ఉంటారు మూడు శివలింగాలు అంటే ఏముందండి ఎన్ని శివలింగాలు తీసుకొస్తారు పెడతారు ఏంటి ప్రాధాన్యత శివలింగాలు అందులో అష్ట దిక్పాలకులు ఉంటారమ్మా ప్రప్రథమంగా అష్టదిక్పాలకులను అవహన చేస్తాం అంటే ఎనిమిది మంది అష్టదిక్పాలకులు అయిపోగానే త్రిశూలేశ్వరులను ఉంటారమ్మా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వాళ్ళు ఇరవై నాలుగు మంది ఉంటారు అంటే ఇరవై నాలుగు శివలింగాలు వాళ్ళని ఆరాధన చేస్తాం ఆరాధన చేసిన తర్వాత ఈశ్వరుడు దగ్గర ఉండేటువంటి భూత ప్రేత పిశాచ బ్రహ్మ బ్రహ్మరాక్షస యక్ష యముదూత సాకి హాకిలీ హాకిని సర్పద ఆపద తస్కరాది గణాలు ఇవే మనిషిని హరించాలన్నా మనిషిని కాపాడాలన్నా ఎత్తి కింద పడేయాలన్నా నిలబెట్టాలన్నా జాగ్రత్తగా ఉంచాలన్నా పిచ్చకేసి మనిషిని రోడ్డు మీద తిప్పాలన్నా చక్కగా విధానంతో నిర్వర్తించాలన్నా ఇవే పనిచేస్తాయి శివభూత గణాలు ఆయన ఆయన అనుగ్రహాన్ని అనుసరించి కదలికలు వస్తుంటాయి నూటెమిది శివలింగాలు శివలింగాలవి ఆ నూటెమిదిని అర్చన చేసుకోవాలి తర్వాత అష్ట అష్టగణపతులని ఎనిమిది మంది గణపతులు తర్వాత భవాది పృథ్వీమూర్తులు ఎనిమిది మంది వారు అయిన తర్వాత పంచబ్రహ్మణ పంచబ్రహ్మోజాత వామదేవ అఘోర తత్పురుష ఈ పంచబ్రహ్మగా ఇరవై ఐదు శివలింగాలు వాళ్ళని ఆరాధన చేయాలి ఆరాధన చేసిన పిదప అనంతరం ఏకాదశి రుద్రుడు ఉంటారమ్మా పదకొండు మంది వీళ్ళని ఆరాధన చేసుకోవాలి ఏకాదశ రుద్ర ఆరాధన అయిన తర్వాత ఆరుగురు షట్ సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆయన ఆరాధన చేయాలి ఆరాధన చేసిన అనంతరం ఇందాక మనం ఒకటి చెప్పుకున్నాం పౌర్ణమి రోజు నాడు గురుబలం కోసం మనం చేసుకోవాలని చెప్పి అలా బృహస్పతి ఆ బృహస్పతి ఒక్కటే శివలింగం బృహస్పతికి ఆరాధన చేసిన తర్వాత పంచత్రింశత్తర శతలింగం అంటే నూట ముప్పై ఐదు అమ్మవారి శివలింగాలు శివలింగాల రూపంలో అమ్మవారు ఉంటారు ఆవిడికి ఆరాధన చేయాలి అనంతరం పంచవింశతి శివలింగం ఇరవై ఐదు శివలింగం మహాశివుడు ఇలా పది ఆవరణార్చన చేస్తే పదకొండు తీసుకోవడం దగ్గరికి వెళ్తుందమ్మా ఇలా చేసుకుంటూ ఆవరణార్చనకి ఘంట అంతకుముందు మహన్యాసానికి ఒక గంట అభిషేకానికి ఒక గంట అన్నర ఖచ్చితంగా పడుతుంది ఆ విధానంగా ఉదయము రుద్రార్చన సాయంత్రము ఖచ్చితంగా అభిషేకం చేసి తిరగలిగితే ఒక రోజుకి ఉదయం మూడు వందల అరవై శివలింగాలు సాయంత్రం మూడు వందల అరవై శివలింగాలు చేసుకుంటూ పదకొండు రోజులకి వెళ్తే ఏడు వేల శివలింగాలకు మనం అర్చన చేస్తామమ్మా ఏడు వేల శివలింగాలకి అర్చన చేయటమంటే సామాన్యమైన విషయం అయితే కాదు పదకొండు రోజుల్లో ఏడు వేల శివలింగాలకి మనం అర్చన జరిగింది అంటే చాలా గొప్పగా కీర్తించుకోవచ్చు దాన్ని మనం అందులో ప్రతి ఒక్కరిని పాల్గొనమని చెప్తున్నా ఎలా చెప్తున్నానంటే అంటే నాకు డబ్బులు ఇవ్వద్దు మూడు వందల అరవై శివలింగాలు నాకు కావాలి ఆ నాకు తెప్పించే మార్గం చూడండి అదొకటి కాశీలో అడ్రస్ ఇస్తా నాకు ఒకే రకంలో ఉండాలి ఒకే సైజులో చిన్నవి అంగులమే కేవలం అంగుళం ఉంటుంది శివలింగం ఆ అంగుళంలో శివలింగాలు మొత్తం ఒక వెంట్రికె వాసి కూడా తేడా లేకుండా మూడు వందల అరవై ఆరు శివలింగా తెప్పించి మూడు మొత్తం డెబ్బై మూడు వందల డెబ్బై శివలింగాల్ని తెప్పించి దాన్ని కైలాస యంత్రం అంటే మన ఇల్లు ఇలా ఉండాలి అనేటువంటిది ఒక ఇది ఉంటుంది అలానే కైలాస యంత్రం అనేటువంటిది ఒకటి ఏర్పడి ఉంటుంది ఆ కైలాస యంత్రం ఎలా అయితే ఉంటుందో అలానే శివలింగాల్ని పేర్చాలి ఆ శివలింగాల్ని పేర్చి దానికి ఆవరణార్చన చేసుకుంటూ రావాలి అది మహాలింగార్చన అని దాని పేరమ్మ మహాలింగార్చన కైలాస యంత్రము అనగా మన ఇల్లు మనకి ఎలా అయితే ఉంటుందో అలానే శివుడు కైలా శివుడి యొక్క నివాసం నివాసంగా ఉండేటువంటి కైలాసం ఏ రకంగా అయితే ప్రస్తారం ఉంటుందో ఆ విధానాన్ని అనుసరించి అక్కడ చేయడానికి మూడు వందల అరవై శివలింగాలు కావాలి కాబట్టి ఆ శివలింగాన్ని మీరు నాకు అందజేయగలిగితే లేదు ఆ మూడు వందల డెబ్బై శివలింగాలు ఏక ఒకే రీతిలో నాకు కావాల్సింది నేను చెప్తాను అది శివలింగం ఎంతైతే ఖరీదు ఉంటుందో ఆ ఖరీదు చెప్తాను ఆ ఖరీదు నాకు అందించగలిగితే ఖరీదు పాటు నాకు గోత్రనామం అందించగలిగితే పదకొండు రోజుల పాటు లభిస్తారమ్మా పదకొండు రోజుల పాటు లేవిస్తా ఇచ్చి పదకొండు రోజు అమావాస్యకి కామాఖ్యామ్ వారి దగ్గర ఉంటారు గోహది కామాఖ్యామ్మ వారి దగ్గర చేయవలసినట్టు కొన్ని కొన్ని విధానాలు వాటితో అక్కడ దానికి నేను సమాప్తం చేస్తానమ్మా ఎందువల్లంటే కామరూపిణి అని అంటారు మనం చేసేటువంటి దాంట్లో ఎలాంటి కల్మషము లేదు మనకేదో లాభాపేక్ష లేదు కేవలం జరగబోయేటువంటిది ఏదైతే కనుక షష్ఠగ్రహ కూటమి నుంచి ఉపద్రవాలు ఉన్నాయో దాని నుంచి బయటపడేటువంటి మార్గాన్ని మాత్రమే అన్వేషించాం కాబట్టి దానికి అక్కడ పూర్తిగా చేయగలుగుతాను నేను ఓపెన్గా రెండు ఛాలెంజ్లు చేస్తానమ్మా ఇప్పుడు అది ఎవరు ఏ రకంగా ఆ రోజు నాడు వచ్చి చూపించచ్చు ఒకటి అమ్మవారి యొక్క అనుమతితో రోజు నాడు పూర్తయిన తర్వాత ఆ మంత్రశక్తి ఎలా ఉంటుంది అనేటువంటిది అమ్మవారి అనుమతి పూర్తిగా నాకు వస్తే మూడు అడుగుల గాల్లో నేను కూర్చొని కింద ఏమీ ఉండదు ఆ మంత్రశక్తి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని నేను చూపించగలుగుతాను రెండు చూడగలిగే ధైర్యం ఉన్నది అంటే అక్కడ గాల్లో నడిచేటువంటి మనుషులు నేను చూపిస్తాను అమ్మా మనం చూడగలిగే శక్తి మనకు ఉండాలి ఆ కళ్ళు దాన్ని తీసుకోగలగాలి ఆ తర్వాత గుండాకి పోకుండా మనం తట్టుకోగలగాలి కంచి కొంచెం దూరం తీసుకెళ్తా ఒక చోటకి ఒక ప్రదేశం కొంచెం దూరంలో మనం ఎందుకు వస్తున్నాము ఎందుకు వెళ్తున్నాము ఏ కారణం చేత వచ్చాం వాళ్ళు ఎవరో తెలుసుకోవడం కోసం వచ్చామా వాళ్ళని పరీక్ష చేయడం కోసం వచ్చామా ఏంటి ప్రతి విషయం మనం వెళ్ళటానికి ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుందా వాళ్ళ గాలు నడుచుకుంటూ చేస్తారు చూస్తే మన గుండా తేడా ఉంది అక్కడ చచ్చిపోతాం మనం గుండె అంటే భగవంతుడికి మనం చేస్తే దేన్నైనా మనం నిలపవచ్చు అనేటువంటి విషయం తెలిస్తే ఆ భగవంతుడి మీద భక్తి ప్రేమ పెరుగుతాయమ్మా ఆ రోజు అనుమతి తీసుకొని నేనైనా మూడు అడుగుల కూర్చొని చూపించగలుగుతా శక్తి ఇలా ఉంటుంది భగవంతుడిది అని కనికట్టు కాదు కట్టు కాదు రెండు నేను ఒక చోటు తీసుకెళ్తాను మీరు అలానే చూస్తూ ఉండండి ఆ మనిషి ఇలా వస్తారు మీ కళ్ళని మీరు నమ్మలేరమ్మా ఇలా మీరు రావడం చూస్తారు అలా వెళ్తుంటారు అక్కడ కనిపించారు ఆ మనిషి మీకు మనకు ఒక చోట నది అక్కడ వచ్చి ఇలా మాయమైపోతుంటుంది ఇక్కడ ఒక చోట మనం చూస్తూ ఉంటాం అది ఎలా అయితే వస్తుందో అక్కడి నుంచి ఆ మనిషి మనం చూసుకుంటాడు వెళ్ళిపోతాడు అక్కడ ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు ఎటు వెళ్ళిపోతారో తెలియదు ఆ ప్రాంగణంలో మీకు అది కూడా నేను చూపించగలుగుతాను చూడగలిగితే మాత్రం అంతటి శక్తి అమ్మ అక్కడ సామాన్యమైతే శక్తి అయితే కాదు దానికి కూడా నేను కొన్ని విషయాలు చెప్పవలసింది ఉన్నది ఆ రెండు చేయగలిగితే విశ్వవసు విశ్వావసు నావ సంవత్సరం వాళ్ళు పట్టిందల బంగారం రెండు ఇంకొక విషయంలో ఇంకొక వీడియోలో వివరిస్తాం ష్రహ కూటమి అనేక రకాలుగా బంధనాలు తీసుకొచ్చేట ప్రమాదాలు విపరీతంగా ఉన్నాయి భయపడవలసిన అవసరం లేదు మేమైతే పంచాక్షరి చేస్తున్నాము ఖచ్చితంగా పంతొమ్మిదో తారీఖు వరకు ఆ పంచాక్షరి ప్రభావం పంతొమ్మిదవ తారీఖు లోపు మీరు వాతావరణంలో మార్పులు చూస్తారమ్మా ఆల్రెడీ తారీఖు వరకు మేము పంచాక్షరి అక్షర లక్ష ఐదు లక్షలు పూర్తి చేస్తాం ఈ ఐదు లక్షలు పూర్తయ్యేలోపు ఆకాశంలో మీరు మా కొన్ని కొన్ని ప్రభావాలు కూడా వాతావరణ మార్పులు కూడా చూస్తారు ఖచ్చితంగా అది పూర్తయిన తర్వాత అక్కడి నుంచి పదకొండు రోజులు ఆ విధానంలో అందరికీ అవసరమే నాకు మీకు అని కదమ్మా ప్రతి మనిషి జీవితం బాగుండాలి ఎవరికి ఎలాంటి అనర్థమో అపాయమో జరగకుండా ఉండాలంటే ఎవరింట్లో వాళ్ళు అర్చన చేసుకోవడం ఎవరింటో వాళ్ళు ఈశ్వరుని ధ్యానం చేసుకోవడం మేము పంచాక్షరణ చేసుకోవడం అలానే ఈ వీడియో విని చేద్దాం అనుకున్న వాళ్ళు ఓం నమ శివా రోజు ఎంత చేయగలిగితే అంత చేసుకుంటూ ఆ పుణ్యాన్ని వృద్ధి చేసుకుంటూ ఐదు లక్షలు మేము చేస్తే అందరు కలిసి ఇంకా చేశాను ఐదు కోట్లు అయితే అంతకన్నా లేదు ఎయిటీ పర్సెంట్ ఈ దరిద్రం నుంచి మనం బయటపడతాం సందేహమే లేదు తర్వాత మూడు వందల అరవై ఆరు శివలింగాలకు ఉదయం మూడు వందల అరవై ఆరు శివలింగానికి రాత్రి మనం చేసేటువంటి అర్చనలతో అంతకు మించినటువంటి దివ్య యోగాన్ని కూడా మనం చూడగలుగుతాం అమ్మా రాబోయేటువంటి ఉపద్రవాలు మాత్రం మనం మనం అనుకున్నాం విచిత్ర విచిత్రమైనవి కూడా మనం చూడక తప్పదు అని చెప్పి ఈ నిన్న పేపర్లో కూడా చూసా అదేదో చేప ఏదో వచ్చింది రకరకాలు చూస్తున్నాయి ఇదంతా రాబోయేటువంటి దారుణాలిక అయితే దాన్ని ఏమంటారమ్మా ముందు సంకేతం ముందు సంకేతం ప్రమాదాలకి ముందు సంకేతం కాబట్టి తస్మాత్ శాస్త్ర ప్రమాణం అనేటువంటిది చాలా గట్టిగా ఉన్నది కనుక చాలా జాగ్రత్తగా ఉండగలరు అనేటువంటిది మాత్రం నేను వివరంగా చెప్పగలను అది జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా ధన్యవాదాలండి